ఈరోజు పుష్య బహుళ అష్టమి, అనఘాష్టమి అంటే బహుళ అష్టమి అని స్వామీజీ వారు చెప్పారు. ఈ బహుళ అష్టమి రోజు జరిగే అనఘాష్టమి వ్రతాన్ని కూడా ప్రత్యక్షంగా కూర్చుని స్వామీజీ వారు తిలకించి అందరినీ అనుగ్రహించి, ఎవరైతే ఇక్కడ అనఘాష్టమి వ్రతాలు చేసుకుంటారో వారి కష్టాలన్నీ తీరుగాక అని అనుగ్రహించారు స్వామీజీ. అష్ట కష్టాలు దూరమై, అష్టదరిద్రాలు దూరమై ఇష్టసిద్ధి కలగాలి అని చెప్పి స్వామీజీ వారు ఈరోజు సంకల్పం చేసి, ఎప్పుడో కృతయుగంలో కార్తవీర్యార్జునుడికి దత్తస్వామి చెప్పిన అనఘాష్టమి వ్రతం, ఆ తరువాత సాక్షాత్ శ్రీరామచంద్రుడే చేసిన అనఘాష్టమి వ్రతం, ఆ తరువాత ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడితో చేయించిన వ్రతం. ఏమండి, సామాన్యమైన వ్రతం కాదు. ఇటువంటి వ్రతాన్ని కలియుగంలో వచ్చేటప్పటికి మర్చిపోయారు. నిన్న అనుకున్నామే, మర్చిపోయిన దాన్ని మనిషికి గుర్తు చేసేవారే గురువు అని. అలా దత్తుడే దిగి వచ్చి మళ్ళీ మనకి అనఘాష్టమి వ్రతాన్ని అందించారు. 1985లో దత్త దర్శనం అనే గ్రంథాన్ని, దత్త దర్శనం అనే చిత్రాన్ని, సినిమాన్ని కూడా ఈ లోకానికి అనుగ్రహించి, ఇప్పటికి కూడా దత్త జయంతి వచ్చింది అంటే అన్ని ఛానల్స్లోనూ మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, వేరే ఏది లేదు, అప్పాజీ వారు తీయించిన దత్త దర్శనమే, వేరే ఏం లేదు, దత్తుడి కథ చెప్పే అన్ని చోట్ల. అందుకనే ఈ శతమానంలో దత్తుడి ప్రచారం ఇంతగా చేసిన వారు మన పూజ్య అప్పాజీ వారు తప్ప ఎవరూ లేరు. ఎందుకు దత్త ప్రచారం అంటే మనం చెప్పుకున్నట్టుగా శివకేశవుల అభేదాన్ని చూపించటానికి, మనకి జ్ఞానాన్ని ఇచ్చి కష్ట నివారణ చేసి యోగాన్ని అనుగ్రహించి మనల్ని సన్మార్గంలో నడిపించటానికి. అందుకే ఈ క్షేత్రాన్ని స్వామీజీ మనకి అందించారు. మనము ఈ కాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాం, అందరూ మతాంతరం చెందుతున్నారు, కన్వర్ట్ అయిపోతున్నారు అని. మాటలు చెప్తే లాభం లేదు కదా, దానికి తగ్గ పనులు కూడా మనం చేయాలి. ధర్మాచరణ. ధర్మాచరణ అంటే ఏమిటి? ఇంత మంచి ఆశ్రమాన్ని ఇచ్చారు స్వామీజీ. ఆశ్రమానికి ఈ Pithapuram లో ఉన్నవాళ్ళు ప్రతిరోజు రావచ్చు, ఏమి పెద్ద దూరమేం కాదు. పోనీ గురువారం దత్తుడి దర్శనం చాలా విశేషం. గురువారం ఏ జ్యోతిష్కుడైనా మీరు అడగండి, గురుబలం కావాలి అంటే గురుబలం లేనిదే పెళ్ళిళ్ళు కావు, గురుబలం లేనిదే సంపాదన లేదు, గురుబలం లేనిదే ఉపనయనాలు కావు, గురుబలం లేకపోతే చదువు రాదు, గురుబలం లేకపోతే వర్షాలు కూడా పడవు. గురుబలం కావాలి జ్యోతిష్య ప్రకారంగా. గురుబలం కావాలి అంటే ఒకటే మార్గం, దత్త దర్శనం చేయటం ఒకటే మార్గము అని ఏ జ్యోతిష్కుడైనా చెప్తాడు లోకంలో. బాగా గుర్తుంచుకోండి. తారాబలం, చంద్రబలం, గురుబలం ఇవన్నీ మనం వింటాం కదా. ఈ అన్ని బలాలు, గురుబలం ఉంటే ఏది, నీ అనుగ్రహం ఉంటే గ్రహాలు ఏం చేస్తాయి అని త్యాగరాజస్వామి కీర్తన చేసినట్టుగా, గురుబలం ఒకటి ఉంటే ఏ గ్రహము అబలంగా ఉన్నా కూడా సబలమైపోతుంది. అది గురుబలం అంటే. ఆ గురుబలాన్ని పెంచుకోవాలి అంటే మనం దత్త దర్శనం వచ్చి ఒక్కసారి వారంలో దత్తుడిని దర్శనం చేసుకోవటం, అనఘాష్టమి వ్రతంలో ఈరోజు పాల్గొన్నట్టుగానే అందరూ పాల్పంచుకోవటం. అలాగే దత్తభక్తులు క్షేత్రాలకు వెళ్తూ ఉంటారు పితృకర్మల కోసం, కాశీ, గయా, ప్రయాగ ఇలా క్షేత్రాలు. ఇది పాదగయ. పాదగయ అంటే ఆ క్షేత్రంలో మాత్రమే అని కాదు, క్షేత్ర సన్నిధి చుట్టుపక్కల ఒక యోజన విస్తీర్ణంలో ఉంటుంది అని చెప్తారు. అంటే 8 మైళ్ళు, 8 మైళ్ళ వరకు ఆ క్షేత్ర ప్రభావం ఉంటుంది. తీర్థస్థలము అంటే ఏదో ఒక ప్రదేశమే కాదు, ఆ ప్రదేశానికి అందరూ పోతే పట్టరు, అక్కడ ఇరుకైపోతుంది, ఇబ్బంది. అందువల్ల 8 మైళ్ళ ప్రదేశం అంతా కూడా తీర్థ ప్రదేశం, తీర్థస్థానం. అందువల్ల చక్కటి ఏర్పాటు ఇక్కడ ఉంది. పుష్కరిణి కూడా చక్కగా స్నానం చేసుకోవడానికి 3 అడుగుల లోతులోనే ఒక 10 అడుగుల వరకు స్వామీజీ వారు అలా పెట్టించారు. ఇక్కడికి వచ్చి స్నానం చేసుకోవటం, చక్కగా కార్యక్రమాలు చేయించే తీర్థ పురోహితులు ఉంటారు, వారి ద్వారా కార్యక్రమాలు చేసుకోవటం, ఇక్కడే పితృదేవతల్ని స్మరణ చేసుకోవటం, వచ్చిన వారికి కొద్దిగా.